ఇటీవల కాలంలో రోజు రోజుకి పెరుగుతున్న గుండెపోటును సకాలంలో గుర్తించి జాగ్రత్త పడకపోతే ప్రాణాలకు ప్రమాదం తప్పదు అని KHAMMAM ప్రభుత్వ ప్రధాన వైద్యశాల international cardiologist, Khammam medical college assistant professor doctor Sitaram అన్నారు. చాలా మంది ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు సాధారణంగా గ్యాస్ ట్రబుల్తో వచ్చే నొప్పి అని అపోహపడుతున్నారని, విలువైన సమయాన్ని వృధా చేసి ప్రాణాలు మీదకు తెచ్చుకుంటున్నారని అన్నారు. ఛాతీలో వచ్చిన నొప్పిని తేలికగా తీసుకోవద్దని ఆయన హెచ్చరించారు.
సరిగ్గా 2 రోజుల క్రితం 5 సంవత్సరాల ఒక బాలికకు KHAMMAM కేంద్రంగా గుండెపోటు వచ్చని, అసలు అంత చిన్న వయసులో గుండెపోటు ఎందుకు వెంటాడుతోంది? గుండెపోటు చిన్న వాళ్ళకు కూడా రావడం గల కారణాలు ఏంటి? అసలు గుండెపోటు అంటే ఏంది? కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంది? యాంజియోగ్రామ్ ఎప్పుడు చేస్తారు? స్టంట్ వేసిన వాళ్ళు జీవితాంతం మందులు వాడాలా అనేటువంటి అనేకమైన అంశాలు తెలియజేసేందుకు మనతో పాటు Khammam medical college assistant professor, senior interventional cardiologist doctor Sitaram గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈ మధ్యకాలంలో కార్డియాక్ అరెస్ట్ అని, గుండెపోటు అని ఎక్కువ మందికి కనపడుతుంది. కోవిడ్ తర్వాత ఇంకా ఇది ఇంకెక్కువ అయిపోయింది ప్రపంచవ్యాప్తంగా. అసలు గుండెపోటు ఏ రేంజ్లో ఉంది, ఏంది దానికి సంబంధించి ఒకసారి చెప్పండి.
నమస్తే అండి, నేను డాక్టర్ సీతారాం, కార్డియాలజిస్ట్ని, గౌడ్ జనరల్ హాస్పిటల్. మామూలుగా గుండె పోటుకు కార్డియాక్ అరెస్ట్కు రెండు డిఫరెంట్ వర్డ్స్. కార్డియాక్ అరెస్ట్ అనేది ఏ రకమైన గుండెకు సంబంధించిన జబ్బుతోటి గుండె ఆగిపోవడాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాము. అదే గుండె పోటు అంటే లేకపోతే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే గుండెకు రక్తం సప్లై చేసే ధమనుల్లో బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవడం వల్ల హార్ట్ కండరం దెబ్బతింటుంది, దాన్ని మనం హార్ట్ అటాక్ అంటాం. సో ఇది హార్ట్ అటాక్ రావడం వల్ల పేషెంట్ కార్డియాక్ అరెస్ట్కు పోతారు. సో కార్డియాక్ అరెస్ట్ అనేది ఒక ప్రాసెస్, గుండె ఆగిపోయేదాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అని అంటాము. అండ్ ఇప్పుడు మనకు ఒక 4 రోజుల ముందు ఒక చిన్న పాప సడన్గా ప్రాణం వదిలేసినప్పుడు దానికి ప్రాబబిలిటీ లేకపోతే మనం చాలామంది అనుకున్నట్టు అది హార్ట్ అటాక్ కావచ్చు అనుకుని చాలామంది కంగారు పడడము, లేకపోతే చిన్న చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడం ఏంటనేది అది కామన్గా ఒక భయం అనేది ఏర్పడుతుంది. సో ఆ పాపకు కార్డియాక్ అరెస్ట్ అయ్యింది. దానికి రీజన్ ఏంటి అనేది మనం అటాప్సీ చేస్తే కానీ తెలియదు. కానీ అంత చిన్న ఏజ్లో యూజువల్గా చిన్నపిల్లలకి కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి రీజను అరిథమియాస్ అంటాము. అరిథమియాస్ అంటే గుండె కొట్టుకునే విధానంలో తేడా ఉంటుంది. గుండె కొట్టుకోవడము రెగ్యులర్గా ఎవ్రీ ఈచ్ బీట్కి పర్టికులర్ టైంతో కొట్టుకోవాలి. అలా కాకుండా చిన్న పిల్లల్లో ఎస్పెషల్లీ 18 సంవత్సరాల లోపు పిల్లల్లో ఏదర్ మనకు గుండెలో ఎలక్ట్రిసిటీ సిస్టమ్ ఉంటుంది, ఆ ఎలక్ట్రిసిటీ సిస్టంలో ప్రాబ్లం రావడం కానీ, గుండె కండరము లావ్ అవ్వడం కానీ, లేకపోతే కొంతమందికి జన్యుపరమైన ఎరిథమియాస్ ఉండడం కానీ, ఆ రీజన్స్ తోటి పేషెంట్ చిన్న చిన్న babies especially less than 18 years వాళ్ళు కార్డియాక్ అరెస్ట్ అనేది వస్తారు. సో ఆ బేబీకి కార్డియాక్ మయోకార్డియల్ ఇన్ఫాక్షన్ కాకపోవచ్చు, గుండె పోటు కాకపోవచ్చు, అది cardiac arrest and probability of reason arrhythmia ఉండుండాల. And అలా కాకుండా ఇప్పుడు గుండె పోటు కానీ పక్షవాతం కానీ ఇవి రెండు మోస్ట్ కామన్ రీజన్ ప్రపంచం మొత్తం తీసుకున్నా కూడాను nearly 2/3 of deaths either heart attack కావచ్చు, లేకపోతే పక్షవాతం కావచ్చు. అదే మనకు ఒక decade earlier cancer major problem ఉండేది ప్రాణం పోవడానికి. అలా కాకుండా ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ మనలాంటి అండర్ డెవలప్డ్ అండ్ డెవలపింగ్ కంట్రీస్లో ప్రాణం పోవడానికి మేజర్ రీజన్స్ కమ్యూనికబుల్ డిసీజ్ అని అన్నారు. మనం కూడా వినుంటాం, కలరా కావచ్చు, లేకపోతే వేరే వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ మనకు ఆ టైంలో కామన్గా ఉండేది. కానీ ఇప్పుడు మనము తినే అలవాట్లు, ఈ కంప్లీట్ అర్బనైజేషన్ కల్చర్ మొత్తము అప్గ్రేడ్ అవ్వడం వల్ల, లేకపోతే ఈ అర్బనైజేషన్ వల్ల ఈ హార్ట్ అటాక్ కావచ్చు, పక్షవాతం కావచ్చు, అండ్ ఈ అన్నిటికీ మూలమైన షుగర్ కావచ్చు, మన ఏషియన్ కంట్రీస్లో బాగా ఎక్కువైపోయి nearly 2/3 of patients suffer అవుతున్నారు. సో ఇప్పుడు మనము పాత రోజుల్లో లాగా వెస్ట్రన్ కంట్రీస్ అంటే అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఆ కంట్రీస్తో కంపారిటివ్గా పాత రోజుల్లో మనకు జబ్బులు తక్కువ ఉండే గుండెకు సంబంధించినవి, అవి ఇప్పుడు మనం వాళ్ళకంటే ఎక్కువ జబ్బులు మనకే వస్తున్నవి. అలా కాకుండా వెస్ట్రన్ పీపుల్ కంటే ముందు ఒక 10 years ముందు, 1 decade earlier మనకు వస్తుంది. దీనికి మెయిన్ రీజన్ మనకు అర్బనైజేషన్ కావచ్చు. ఇంకొకటి అడిగింది ఏంటంటే మనకు పేషెంట్స్, గుండె జబ్బు ఉన్న పేషెంట్స్, స్టెంట్ వేసుకున్న పేషెంట్స్ జీవితాంతం మందులు వాడాలా? తప్పకుండా. పేషెంట్కి ఒక్కసారి స్టెంట్ వేశారంటే అన్లెస్ అదర్వైజ్ అతనికి సంబంధించిన గుండె డాక్టర్ మందులు ఆపాలి అని చెప్తే తప్ప ఏ ఒక రకమైన మందులు కూడా ఆపకూడదు. ఒక్కసారి మనం ఒక్క పూట మందులు ఆపినా కూడాను గుండెలో వేసిన స్టెంట్ మూసుకుపోయే ప్రమాదం ఉంటుంది. సో డెఫినెట్గా మనం మందులు వాడుకోవాలి. అండ్ అదే కాకుండా వ్యాక్సిన్, ఎస్పెషల్లీ మనము రోజు కామన్గా హార్ట్ అటాక్ మన ఫ్యామిలీస్లో కానీ లేకపోతే మనకు సంబంధించిన విలేజెస్లో కానీ హార్ట్ అటాక్ రావడానికి రీజను వ్యాక్సిన్ ఉండుండొచ్చా, వ్యాక్సినే రీజను, వ్యాక్సిన్ ఉండడం వల్లనే పేషెంట్స్కి ఇంత కామన్గా వస్తుంది అని చెప్తున్నారు. సో అది ఇంకా మనకు ఎక్కడా ప్రూవెన్ ఆర్టికల్స్ లేవు. అవన్నీ మనం వదంతులు అంటాం కదా, ఆ రకంగానే చూసుకుంటాం. ఎందుకనంటే త్రూ అవుట్ వరల్డ్ ఎస్పెషల్లీ మన ఇండియాలో నియర్లీ మోర్ దాన్ 90% అందరం మనం వ్యాక్సినేట్ అయ్యాము. ఒకప్పుడు మనకు కరోనా వచ్చినప్పుడు ఒక విలేజెస్లో కరోనా అయితే మనకు హాస్పిటల్లో బెడ్సే దొరికేవి కావు. సేమ్ టైం ఒకవేళ వ్యాక్సిన్ ఎఫెక్ట్ ఉండుంటే ఈ కార్డియాక్ అటాక్స్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చేసి మనకు బెడ్స్ దొరికేవి కావు. సో డెఫినెట్గా వ్యాక్సిన్ వల్లనే ఈ పక్షవాతం కానీ హార్ట్ అటాక్ కానీ రావడం అనేది ఎటువంటి ప్రూవెన్ అయితే ఇప్పుడు దాకా లేదు. అండ్ అది ఉండుండకపోవచ్చు. ఎందుకు అనంటే ఇంత మ్యాసివ్లో వ్యాక్సిన్ వేసినప్పుడు ప్రాబ్లం వచ్చింది అంటే డెఫినెట్గా చాలా హై నెంబర్లో ఉంటుంది. బట్ డెఫినెట్గా ముందుతో పోల్చుకుంటే ఒక 10 years అర్లియర్గా ఇప్పుడు గుండె జబ్బులు వస్తున్నవి, లేకపోతే ఎక్కువ కామన్గా గుండెకి సంబంధించిన జబ్బులు వస్తున్నవి. సో తప్పకుండా మనకు దానికి సంబంధించిన జాగ్రత్తలు ఫాలో అయితే సరిపోతుంది. మనం వ్యాక్సిన్స్ తోటి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.
సార్, గుండెపోటుని ముఖ్యంగా అసలు ఎలా ప్రాథమిక దశలో ఎలా గుర్తించాలంటారు అసలు?
సో గుండెపోటుని మనం ప్రాథమిక దశలో ఎలా గుర్తుపెట్టాలి అని అంటే, ఎప్పుడన్నా పేషెంట్స్ ఇప్పుడు స్టిల్ ఈ రోజు వరకు కూడాను దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏంటంటే, ఒకవేళ ఫ్యామిలీలో 40 సంవత్సరాల లోపు గుండెపోటు ఉంటే కానీ, లేకపోతే పేషెంట్స్కి స్మోకింగ్ అలవాటు ఉంటే కానీ, లేకపోతే పేషెంట్కి బీపీ కానీ షుగర్ కానీ ఉంటే కానీ, లేకపోతే పేషెంట్స్ ఏమైనా డ్రగ్స్ తీసుకోవడం కానీ, లేకపోతే పేషెంట్స్కి ఏమైనా కొలెస్ట్రాల్ హయ్యర్ ఉంటే కానీ, ఈ ఉన్న పేషెంట్స్ తప్పకుండా ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి గుండెకి సంబంధించిన పరీక్షలు అంటే ECG, 2D echo, cholesterol, treadmill test ఇవి సరిపోతుంది. అలా అని మనకు ఛాతిలో నొప్పి ఉంది, చెకప్ కోసం ప్రతి ఒక్కరూ యాంజియోగ్రామ్ కోసమనో సిటీ యాంజియోగ్రామ్ కోసమనో ఇది ఏ రకంగానూ మనకు ఉపయోగపడదు. మీరు సింపుల్గా ECG, 2D echo, treadmill test చేసుకుంటే అది కూడా ఇప్పుడు మనం చెప్పిన కేటగిరీ వాళ్ళకు, లేకపోతే పేషెంట్కి ఫ్రీక్వెంట్గా ఛాతిలో నొప్పి కానీ, ఎస్పెషల్లీ మన ఛాతి మధ్యలో నొప్పి రావడము, చెయ్యి లాగడము, లేకపోతే దవడ లెఫ్ట్ సైడ్ దవడ నొప్పి రావడము, సో ఇలా ఉంది అన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అండ్ అందరూ సిటీ యాంజియోగ్రామ్ చేసుకుంటే ఏం కాదు, లేకపోతే కాల్షియం స్కోర్ తెలుసుకుంటే ఏం కాదు, అవి కూడా మిస్నోమర్స్ మాత్రమే. అలా చేసుకుంటే అవసరం ఉన్న వాళ్ళకే చేయాలి తప్ప రెగ్యులర్గా మనం అందరు చేసుకోవడం అది మంచిది కాదు కూడా.
సార్, కార్డియాక్ అరెస్ట్ అనేది ఎలా, అది దానికి కూడా ఏమన్నా లక్షణాలు కనపడతాయా, సిమ్టమ్స్ ముందుగా అది ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె ఆగిపోవడం. సో గుండె ఆగిపోవడానికి రీజన్స్ మెయిన్గా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే గుండె పోటు ఆర్ హార్ట్ అటాక్. అదేంటంటే గుండెలో రక్తం సప్లై చేసే ధమనులు రక్తం ఆగిపోవడం వల్ల సడన్గా హార్ట్ ఆగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొన్న అయిన ఇన్సిడెంట్ కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ పిల్లలు ఆడుకుంటున్నప్పుడు సడన్గా చనిపోవడం కావచ్చు, వీటికి మెయిన్గా ఎరిథిమియాస్ ఉంటాయి. యూజువల్గా వీళ్ళు మనం కార్డియాక్ అరెస్ట్ని ఏంటంటే గుండె జబ్బు, హార్ట్ అటాక్ ఏంటంటే పేషెంట్స్కి షుగరు, బీపీ ఇలా ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి. అది కాకుండా పేషెంట్ ఇప్పుడు ఇంత చిన్న ఏజ్లో చనిపోతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ తీసుకోవాలి. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో 40 సంవత్సరాల లోపు పేషెంట్స్ చనిపోతున్నారు అంటే అలాంటి వాళ్ళకు రెగ్యులర్గా మనం చేసే టెస్టులతో పాటు మేము కొన్ని రకమైన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కొన్ని టెస్టులు ఉంటాయి, గుండెకి సంబంధించిన ఎలక్ట్రోగ్రామ్స్ ఉంటాయి, అవి చేయాల్సిన అవసరం ఉంటుంది. అది అందరికీ అవసరం లేదు. బట్ ఫ్యామిలీలో రీజన్ లేకుండా పేషెంట్ సడన్గా చనిపోయాడు అని వాళ్ళ హిస్టరీ ఉంది అని అంటే మాత్రం, వాళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ ఇట్లా సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన సపరేట్ హోల్టర్ అనే టెస్టులు చేస్తాము. అది అందరికీ అవసరం లేదు.
సార్, చాలామంది గ్యాస్ ట్రబుల్గా ఉన్నప్పుడు కూడా కొంత హార్ట్ పెయిన్ లాగా వస్తుంటుంది. దాన్ని ఇది గ్యాస్ ట్రబుల్లేగా అని చెప్పి చాలా నిర్లక్ష్యం తీసుకొని గ్యాస్తో వచ్చేటువంటి పెయిన్ అనుకొని గుండె నొప్పిని కూడా వాళ్ళు దూరం అవుతున్నారు, చాలా సీరియస్ అవుతూ ఉంది. అసలు గ్యాస్ నొప్పి అంటే ఏంది, గుండె నొప్పిగా గ్యాప్ మధ్యలో ఉన్న తేడా ఏంటి?
సో ఇప్పుడు కామన్గా నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే చెస్ట్ పెయిన్ రాగానే, బర్నింగ్ పెయిన్ రాగానే కామన్గా ఏంటంటే ఇది గ్యాస్ పెయిన్ కావచ్చు, బెల్చింగ్స్ అంటే మనకు ఆ బేవరింతులు రాగానే పెయిన్ తగ్గిపోతుంది కాబట్టి గ్యాస్ ప్రాబ్లం కావచ్చు. ఇది ఎప్పుడు ఇగ్నోర్ చేయకూడదు. ఎస్పెషల్లీ పేషెంట్కి దవడకు కింద, మన నడుముకు పైన నొప్పి ఎక్కడ ఉన్నా కూడాను, అండ్ ఈ నొప్పితో పాటు పేషెంట్కి 40 సంవత్సరాలు దాటి ఉంది, లేకపోతే పేషెంట్ స్మోకింగ్ చేస్తారు, లేకపోతే పేషెంట్కి షుగర్ ఉంది, ఫ్యామిలీ హిస్టరీ ఉంది, బీపీ ఉంది, ఇలాంటి పేషెంట్స్ తప్పకుండా ఈసీజీ కనీసం చేసుకోవాలా. లేదు అని అంటే మాత్రం వాళ్ళకు హార్ట్ అటాక్ ఉండే ఛాన్సెస్ చాలా హై ఉంటుంది. అలా అని ప్రతి పేషెంట్ చెస్ట్ పెయిన్ రాగానే కార్డియాక్ సంబంధించిన అన్ని పరీక్షలు చేయాల్సిన అవసరం లేదులే, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం కదా, రిస్క్ ఫ్యాక్టర్ ఉండి దవడ నుంచి కింద నడుము దాకా ఎక్కడ పెయిన్ వచ్చినా కూడాను డెఫినెట్లీ అట్లీస్ట్ ఒక ఈసీజీ చేసుకొని ఫిజిషియన్ ఒపీనియన్ తీసుకుంటే సరిపోతుంది.
సార్, ఇప్పుడు దీంతో పాటు స్టంటు అనేది మీరు ఏ సందర్భంలో స్టంట్ వేయాల్సి వచ్చింది, అట్లాగే యాంజియోగ్రామ్ అంటే ఏంది, అది ఎప్పుడు చేస్తారు అసలు?
యాంజియోగ్రామ్ అనేది మనకు పరీక్ష, అంటే గుండెకు రక్తం సప్లై చేసే ధమనులో రక్తం బ్లాక్స్ ఉన్నప్పుడు ఆ బ్లాక్స్ ఏమన్నా ఉన్నాయంటే మూసుకుపోయినాయా లేదా అని చూడడాన్ని మనము యాంజియోగ్రామ్ అంటాము. సో మూసుకుపోవడం కూడా 70% కంటే ఎక్కువ పైప్ లైన్లు మూసుకుపోయింది అని అంటే అలాంటి పైప్ లైన్లు ఏదైనా మనము స్టెంట్ చేయడము, లేకపోతే ఓపెన్ హార్ట్, లేకపోతే బైపాస్ ఆపరేషన్ చేయడం, ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి. అలా కాకుండా స్టెంట్స్ ఎప్పుడు చేస్తాము అని అంటే మనకు హార్ట్ అటాక్ అంటాం. పేషెంట్కి సడన్గా ఛాతీలో నొప్పి, మంట రావడము, ఆయాసం రావడం, వీళ్ళకి మనము ఎమర్జెన్సీగా చేస్తాము. ఎందుకు ఎమర్జెన్సీగా చేస్తామంటే హార్ట్ అటాక్ వచ్చే పేషెంట్స్ ఆ పైప్ లైన్ మూసుకోపోయిన 20 సెకండ్స్ నుంచి వాళ్ళకు డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది.
సో మనము ప్రొసీజర్ ఎంత డీలే చేస్తామో గుండెకి సంబంధించిన కండరం అంత డ్యామేజ్ అయిపోతుంది. ఒక్కసారి మనకు మజిల్ డ్యామేజ్ అయిపోతే మనం టెంపరీగా స్టెంట్ వేసి పేషెంట్ ప్రాణం నిలబెట్టగలుగుతాంలే, కానీ ఫ్యూచర్లో వాళ్ళకు హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఆయాసము, గుండె దడ, కాళ్ళు వాపులు, ఇదంతా లైఫ్ లాంగ్ వాళ్ళు స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. సో హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్ డెఫినెట్గా ఎమర్జెన్సీగా స్టెంటింగ్ చేసుకోవాలా. అలా కాకుండా ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే జస్ట్ బీపీఓ, షుగరో లేకపోతే ఫ్యామిలీ హిస్టరీ ఉండడం వల్ల వాళ్ళు ఈసీజీఓ, ట్రెడ్మిల్ టెస్ట్లో వాళ్ళకి ఏదో చిన్న డౌట్ ఉందని యాంజియోగ్రామ్ చేసినప్పుడు, అలాంటప్పుడు కూడాను యాంజియోగ్రామ్లో ధమనుల్లో బ్లాకేజెస్ ఉంటాయి, అంటే పైప్ లైన్లో బ్లాకేజెస్ ఉంటాయి. సో ఆ పేషెంట్స్కి మాత్రం మనము ఎలెక్టివ్గా ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. వాళ్ళందరికీ మనం హడావిడిగా ఎమర్జెన్సీగా స్టెంట్ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉండదు.
సార్, KHAMMAM మెడికల్ కాలేజీలో మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నారు, సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా గవర్నమెంట్ మెయిన్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగానికి సంబంధించి మీరు మెయిన్ డాక్టర్గా ఉన్నారు. ఇక్కడ ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి అసలు ప్రజలకి?
మనకు 2022 నుంచి మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో గుండెకి సంబంధించిన క్యాత్ ల్యాబ్ అనేది ఇన్స్టాల్ అయింది. క్యాత్ ల్యాబ్ కూడాను చాలా మంచి క్యాత్ ల్యాబ్, చాలా అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ అయింది. సో మనకున్న ఇప్పుడు నేను ఇక్కడ ఒకటే కార్డియాలజిస్ట్ని, దాంతోపాటు క్యాత్ ల్యాబ్కు సంబంధించిన సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు. సో మన దగ్గర గుండెకి సంబంధించిన ఈసీజీ కావచ్చు, 2D echo కావచ్చు, కొలెస్ట్రాల్ టెస్టులు కావచ్చు, ట్రోపోనిన్ టెస్ట్ కావచ్చు, లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్స్ అంటే మనం ఐసీయూ గుండెకి సంబంధించిన పేషెంట్స్ ఐసీయూ ట్రీట్మెంట్ కావచ్చు, వీటితో పాటు యాంజియోగ్రామ్స్ చేస్తాము, temporary and permanent pacemakers చేస్తాము అండ్ స్టెంట్స్ చేస్తాము. సో గుండెకి సంబంధించిన మోరార్లెస్ మనం గాంధీ కానీ ఉస్మానియాలో ఏవైతే సర్వీసెస్ ఉంటున్నాయో మోరార్లెస్ అంత సర్వీస్ మనం ఇవ్వడానికి ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా స్టాఫ్ ఏమన్నా స్ట్రెంత్ అయితే ఇంకొంచెం స్ట్రెంత్ అయ్యే ప్రాబబిలిటీ ఉంటుంది. బట్ గుండెకి సంబంధించిన ఎమర్జెన్సీ కండిషన్స్ని ట్రీట్ చేయడానికి మాత్రం సఫిషియెంట్గా మన దగ్గర స్ట్రెంత్ ఉంది. సో ఎమర్జెన్సీ కేసెస్ అన్నీ మనం ఇక్కడ డీల్ చేయొచ్చు. ఎమర్జెన్సీ కాకుండా ఎలెక్టివ్ కేసెస్ ఉంటే మాత్రమే మనము హైదరాబాద్ నిమ్స్ కానీ ఉస్మానియా కానీ రెఫర్ చేస్తాం. అదర్వైజ్ అన్నీ మన దగ్గరే చేస్తున్నాము.
కాబట్టి ఒక క్రమ పద్ధతిలో గుండె కొట్టుకునేటువంటి యొక్క లయబద్ధంగా కొట్టుకోవాల్సిన గుండె ఎప్పుడైతే క్రమ పద్ధతి తప్పిద్దో అప్పుడు ఖచ్చితంగా కార్డియాలజిస్ట్ని కలవాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పెను ప్రమాదం తప్పదు, అవసరమైతే ప్రాణాలని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ల సూచనల మేరకు ఎవరైతే గుండె నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళు వెంటనే సంప్రదించాలని చెప్పి డాక్టర్ సీతారాం తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.